మహిళలంతా అన్ని రంగాల్లోనూ రాణించాలని హైదరాబాద్ పార్లమెంటరీ స్థానం బీజేపీ ఇన్ఛార్జి మాధవీలత పిలుపునిచ్చారు ఆది నుంచి మహిళను గౌరవించే సంప్రదాయం మనదని ఆమె గుర్తు చేశారు సమాజంలో మహిళ స్థితిగతులు మారాలని మాధవీలత ఆకాంక్షించారు సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని మహిళలు ముందుకు అడుగులు వేయాలని అన్నారు మహిళల అభివృద్ధికి రక్షణకు మోదీ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తోందని ఆమె చెప్పారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీ భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవంలో ముఖ్య అతిథిగా మాధవీలత పాల్గొన్నారు సేవా సమితి ఆఫీసులో మహిళలంతా కేక్ కట్ చేసి సంబరాలు చేశారు రెండు వేల నలభై ఏడు వరకు వికసిత్ భారత్గా చేయాలన్నదే మోదీ లక్ష్యమని వికసిత్ భారత్ లక్ష్యంలో మహిళలు కీలకం కావాలన్నారు మాధవీ లత మరి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మర్యాద వస్తున్నాయి ఎందుకంటే మన దగ్గర అమ్మనే అన్నం వండుతుంది ఇంకా నాన్న అన్నం ఉండే రోజులు రాలేదు కాబట్టి ఇంత అద్భుతంగా ఇక్కడ ఈ చిన్నారులందరూ పెరిగి ఆనందంగా ఆరోగ్యవంతంగా పెద్దవాళ్ళు అవ్వాలంటే ఎంతో మంది స్త్రీమూర్తులు వీళ్ళకి అమ్మలు అవ్వాలి అంటే ఇంకా పెళ్లి కానీ కన్నపిల్లలు కూడా ఇక్కడ అమ్మలే ఎందుకంటే అంత పెద్ద మనసు ఉంటే తప్ప వీళ్ళకి సేవ చేయలేం కాబట్టి ఇక్కడ ఈ సంస్థ కోసం కష్టపడుతూ వాళ్ళ ప్రేమను వాళ్ళ సమయాన్ని వాళ్ళ ఉత్సాహాన్ని కేటాయించే స్త్రీమూర్తులందరికీ కూడా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నా శుభాదిన శుభాకాంక్షలు తల్లి మీరు నా ఇష్యూ కూడా పోసుకొని ఇలా చక్కగా పిల్లలందరినీ మీ కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ ఉండాలి మీ ప్రేమతో వీళ్ళు మహానుభావులు అవ్వాలని కోరుకుంటు భారతదేశంలో మరి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మహిళా దినోత్సవం ఎందుకంటే మన దగ్గర